అందరికీ నమస్కారం. jogi naidu ఈ పేరు తెలుగు ప్రేక్షకులకి సుపరిచితం. దర్శకుడు కావాలనే లక్ష్యంతో సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టి నటుడిగా, వ్యాఖ్యాతగా, స్టూడియో ఓనర్గా తనదైన ముద్ర వేశారు. ఉత్తరాంధ్ర యాసతో మాట్లాడుతూ అఖిలాంధ్ర ప్రేక్షకుల మనసుల్ని దోచుకున్నారు. రాజకీయాల్లోనూ రాణిస్తూ AP creative and culture commission creative హెడ్గా ఎదిగారు. సినీ రాజకీయ రంగాల్లో తన మార్క్ చూపిస్తూ దూసుకుపోతున్న jogi naidu గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ ఇప్పుడు చూద్దాం. So AP creative and culture commission creative హెడ్గా మీరున్నారు. సో ఆ రెస్పాన్సిబిలిటీస్ అవి ఎలా ఉంటాయండి?
బేసికల్‌గా మనకి నాకు అంటే సినిమా వాడిగా సినిమా రిలేటెడేనండి అది.
అసలు అంటే ఈ పాలిటిక్స్ లోకి ఎంట్రీ అది మీకు ఎలా జరిగింది jogi naidu గారు? అంటే ఎవరైనా ఫ్యామిలీలో ఉన్నారా పాలిటిక్స్ వాటిలో?
అవును. బేసికల్‌గా మా తాతగారు అంటే నా పేరు jogi naidu. మా తాతగారి పేరు నాకు పెట్టారండి. ఆయన పేరు కూడా jogi naidu. మా నాన్నగారు వాళ్ళ నాన్నగారు.
అంటే ఈ ఇప్పుడు మనం డెఫినెట్లీ ఒక వ్యక్తిని అభిమానిస్తున్నాము అంటే దానికి కొంత కారణాలు ఉంటాయి, మన మనసు మనకి చెప్తూ ఉంటుంది.
యెస్. యెస్. అవునండి. అవును.
సో అలాగా జగన్ గారిని మీరు అభిమానించడానికి గల కారణాలు ఏంటి?
అదేనండి. అంటే ఆయన క్యారెక్టర్ అండి. అంటే వాళ్ళ ఫ్యామిలీ అంతా అంతే.
సో అంటే ఈ యాక్టింగ్ పరంగా దీనికంటే ఇది బ్రేక్ మీరు తీసుకున్నారా అండి, లేకపోతే మూవీస్ కి వాటికి అలా వచ్చి తర్వాత వేరే దగ్గర డివియేట్ అవడం అలా జరిగిందంటారా ఏంటి అది?
సినిమా ఇండస్ట్రీలోనూ పొలిటికల్‌గా బ్రేకులంటూ మనం తీసుకోవడం ఏముండదండి. బ్రేకులొస్తాయి.
ఓకే.
ఆయన ఎవ్వరైనా ఒక పొలిటీషియను నేను మీకు మంచి చేశానని అనిపిస్తే నాకు ఓటేయండి, లేకపోతే వద్దు అని ఏ పొలిటీషియన్ అయినా అంత గట్ ఫీలింగ్‌తో చెప్పగలరా?
రాజకీయ నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారి మీద మీ అభిప్రాయం ఏంటి?
ఏ అభిప్రాయం లేదండి ఆయన మీద. ఎందుకంటే ఆయన రాజకీయ నాయకుడు కాదు ఆయన జస్ట్.
సో jogi naidu గారు, ఫైనల్గా వైఎస్ఆర్సీపీకే ఎందుకు ఓటు వెయ్యాలి అనే ప్రశ్నకి మీ సమాధానం ఏంటండి?
అంటే ఫస్టే చెప్పినట్టు ఆయన మాటిచ్చారు, సంక్షేమం బ్రహ్మాండంగా చేశారు అన్నాను.
నమస్కారం jogi naidu గారు.
నమస్తే.
నేను ఇంకా అంటే వేరే క్వశ్చన్స్ అవి ప్రిపేర్ అయ్యి ఏదో కొంచెం అడుగుదామని వచ్చాను, కానీ అసలు దాని అన్నిటికంటే ముందు ఈ షర్ట్ నా అటెన్షన్ బాగా గ్రాబ్ చేసింది. ఏంటండి షర్ట్ గురించి చెప్పండి.
తెలుసు కదండి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు. సో నేను వైఎస్ఆర్సిపి జగనన్న ఫ్యాను. సో అందుకని ఆయన సిద్ధం అన్నారు. ఇక్కడ ఫ్యాన్ తిరుగుతుంది. సో క్యాంపెయినింగ్ కోసం డిజైన్ చేసుకున్న షర్ట్ ఇది.
ఓకే, మీరే డిజైన్ చేసుకున్నారండి?
యా, ప్లెయిన్ షర్ట్ తీసుకొని ఇట్లా చేసి ఇక వెనక మేమంతా సిద్ధం ఫ్యాన్ గుర్తుంటుంది.
ఓకే, సో వెనకాల ఆ స్లోగన్ ఉంది, ఇక్కడ ఏమో ఒక సైడ్ ఫ్యాన్, ఒక సైడ్.
ఎస్ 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 అంటే జగన్ గారు సిద్ధం అంటే వెనక మేమంతా సిద్ధం అని అందరి కోసం.
Okay fine. ఏంటండి ఎలా ఉంది ఏపీలో పాలిటిక్స్ హీట్?
బాగుందండి. ఆల్రెడీ బయట హీటు, మళ్ళీ politics heat, overall heat plus heat, over heat.
Over heat అవుతుందంటారా? Okay, yeah. So అంటే బస్సు యాత్రలో మీరు కూడా పాల్గొన్నారు కదా జగన్ గారితో, ఏంటంటే రెస్పాన్స్ ఎలా ఉంది?
Yes yes అవునండి, అవును. ఒక 3 days నేను లాస్ట్ వీక్ వెళ్ళానండి. నంద్యాల, కర్నూలు ఆ ప్రాంతం నుంచి అలా వెళ్తున్నప్పుడు అంటే చూస్తున్నారు కదండి, అమేజింగ్ రెస్పాన్స్. అంటే అప్పుడు పాదయాత్రలో రెస్పాన్స్ ఎలా ఉందో అంతకు మించి ఆల్మోస్ట్ ఇది కూడా పాదయాత్ర లాంటిదేనండి జగన్ గారిది. అంటే తక్కువ డేస్ అయినా కూడా అన్ని జిల్లాలో కవర్ చేస్తున్నారు. మోస్ట్లీ ఈవినింగ్ జరిగే సభ కంటే కూడా మార్నింగ్ నుంచి, మార్నింగ్ 8-9 o'clock నుంచి లోకల్ కార్యకర్తల్ని, నాయకుల్ని కలిసి ఒక గంట గంట తర్వాత మొదలుపెట్టిన ఆ బస్సు యాత్ర ఈవినింగ్ 5, 5:30, 6కి ఒక ప్లేస్లో సభకు చేరుకుంటారు. ఈ లోపల జరిగే 100 కిలోమీటర్లు బస్సు యాత్రలో ఆయన బస్సులో వస్తూ అందరికీ నమస్తే చెప్తూ మధ్య మధ్యలో ఎక్కడ ఎక్కడ ఆగినా అంటే 100 కిలోమీటర్లు ఆల్మోస్ట్ నడకలాగే సాగుతుంది ఆ బస్సు యాత్ర కూడా సాగటం. అంటే చాలా అమేజింగ్ సీన్స్ చూస్తున్నామండి. అంటే 80 years, 85 years పెద్దవాళ్ళ దగ్గర నుంచి 4-5 ఏళ్ల పసిపిల్లలు మొదలుకునే వాళ్ళ వరకు అసలు ఒకటి కాదు రెండు కాదు కొన్ని వందల వేల ఎక్స్పీరియన్సెస్ ఆయనకి. అంటే నాకేమనిపించిందంటే ఇదంతా చూసి అంత ఇంత స్వచ్ఛందంగా, అంటే పొలిటికల్గా సాధారణంగా ఎలా ఉంటుందంటే ఎక్కువ సభలకి వీటికి పొలిటీషియన్స్ జనాల్ని డబ్బులు ఇచ్చి లేకపోతే మందు ఇచ్చి బిర్యానీ పొట్లాలు ఇచ్చి తీసుకొస్తూ ఉంటారు.
పిలిపించుకోవడాలు.
సో ఈయన బస్సు యాత్రకు వస్తున్న ఆదరణ చాలా ప్రేమగా, అరే మా నాయకుడు మన కోసం 5 ఏళ్ళు చాలా మంచి సంక్షేమాభివృద్ధి చేశారు, ఇప్పుడు ఆయన వచ్చారు మన కోసం ఒక బస్సు యాత్ర ద్వారా, సో మనం వెళ్ళి ఆయన కలుద్దాము చూద్దాము అంటే ఒక సినిమా స్టార్ అంటే నేను సినిమాల్లో ఉన్న చిన్నప్పటి నుంచి చూస్తున్నాను.
హ్మ్.
అప్పుడు బాగా చిన్నప్పుడు ఒక పెద్ద ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి ఈ రోజున ఉన్న యంగ్స్టర్స్ వరకు, మధ్యలో చిరంజీవి గారు వీళ్ళు ఒక అమేజింగ్ ఉండేదండి ఒకప్పుడు. ఒక స్టార్ రావడం అంటే ఇప్పుడు చాలా నార్మల్ అయిపోయిందండి.
హ్మ్.
బట్ ఇప్పుడు మరలా ఆ చిన్నప్పటి జ్ఞాపకాలు ఏవైతే ఉన్నాయో, ఒక పెద్ద ఎన్టీఆర్, చిరంజీవి గారిని అప్పుడు బయటకు వస్తే ఎలా ఉండేదో, ఇప్పుడు జగన్ గారు వస్తే అలాంటి ఒక ఫాలోయింగ్ అండి అది.
హ్మ్.
సో అప్పుడు ఎక్కువ ఏంటంటే ఫ్యాన్స్ చూడటానికి ఎక్కువ అభిమానులు వచ్చేవాళ్ళు. ఇప్పుడు ప్రేమతో వస్తున్న అభిమానులు అండి. అంటే చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ఆయన కోసం వచ్చి ఆయన మీద చూపించే ప్రేమ చాలా అదృష్టం అండి.
హ్మ్.
అది ఎన్నో పూర్వజన్మ సుకృతం అంటారు కదా, అలాంటి అదృష్టం జగన్ గారు.
హ్మ్. హ్మ్. అండ్ అలానే అండి, ఇలాంటి యాత్రల్లో ఏంటి అంటే సో కొంతమంది అభిమానంతోటి చూడ్డానికి, ఇంకొంతమంది వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి, ఇలా రకరకాల జనాలందరూ కూడా వీటిలో పాల్గొంటూ ఉంటారు కదా! సో మీరు పాల్గొన్న ఆ టైంలో ఎవరన్నా వాళ్ళ ప్రాబ్లమ్స్‌ని తెలియజేయడం, దానికి జగన్ గారు రెస్పాండ్ అయిన విధానం, ఇలాంటి ఎగ్జాంపుల్ ఏదన్నా ఉందా అండి?
ఓ చాలా అండి, ఇన్స్టెంట్ జస్టిస్ అండి.
హ్మ్. హ్మ్.
ఒకరోజు మొన్న అయితే స్ట్రెచర్ మీద ఒక పేషెంట్ తీసుకొచ్చేసారు.
హ్మ్.
తీసుకొచ్చేస్తే అక్కడ వెంటనే ఇమ్మీడియట్గా అసలు షాక్ అనమాట. ఆయన అసలు ఏం మాట్లాడుతున్నారు ఏంటి, మాట్లాడలేని పరిస్థితి. పక్క నుంచి వాళ్ళ పేషెంట్ వాళ్ళ బంధువు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. అంటే ఈ బస్సు యాత్రలో ఇమ్మీడియట్గా అక్కడే ఆయన పక్కన ముఖ్యంగా ఒక విద్య కోసం, వైద్యం కోసం అంటే అందరూ గవర్నమెంట్ నుంచి ఉంటారు, ఆఫీసర్స్ ఉంటారు. ఇమ్మీడియట్గా ఏదైనా ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా నోట్ చేసుకోవటం వాళ్ళకి. అంటే ఇప్పటి వరకు సంక్షేమం ద్వారా కానీ అభివృద్ధి ద్వారా జరగని ఎనీ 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 ఇష్యూ ఇప్పుడు ఈ బస్సు యాత్రలో ఎవరు వచ్చినా కూడా ఇన్స్టెంట్ జస్టిస్ చేస్తున్నారండి ఎవరికైనా కూడా on the spot.
హ్మ్. Okay. So AP creative and culture head,
Culture commission
sorry, yeah, so yeah, ఇది తీసుకుంటాను. So AP creative and culture commission creative హెడ్గా మీరున్నారు. సో ఎస్, ఆ రెస్పాన్సిబిలిటీస్ అవి ఎలా ఉంటాయండి?
బేసికల్గా మనకి నాకు అంటే సినిమా వాడికి సినిమా రిలేటెడ్ ఏనండి అది. ఏపీ క్రియేటివ్ కల్చర్ కమిషన్ అంటే బేసిక్గా ఇందులో నాకు 7 విభాగాలు ఉంటాయండి.
హ్మ్.
అంటే 7 అకాడమీలు నా అండర్లో. ఈ సంగీత అకాడమీ, సాహిత్య అకాడమీ, జానపద అకాడమీ, నృత్య కళలు, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ, దృశ్యకళల అకాడమీ, సోషల్, ఇలాగా 7 అకాడమీలు ఉంటాయి. అంటే టోటల్ మన కల్చర్ ఏదైతే ఉందో కల్చర్కి సంబంధించిన అన్ని విభాగాలు ఉన్న డిపార్ట్మెంట్.
Okay.
Very happy. అంటే ఇందులో సినిమా కూడా మిళితమైంది. అటు అంటే కళాకారులు ఆంధ్రప్రదేశ్లో ఎన్నో రకరకాల క్రాఫ్ట్స్ ఉన్నాయండి. రకరకాలు నృత్యాలు, డాన్సులు, తర్వాత సంగీతం, సాహిత్యం, అన్ని రకాల మనుషులు కలవటం, పెద్దవాళ్ళు ఎప్పుడో చిన్నప్పుడు నాటకాలు చూసేవాళ్ళం. తర్వాత నాటకాల దగ్గర నుంచి తర్వాత టీవీ, సినిమా అన్నీ ఒకటే ఒకటి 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 అది రూపాంతరం చెందుతూ వస్తున్న ఇవన్నీ ఉన్న డిపార్ట్మెంట్, అన్నీ ఒకే దానిలో ఉన్న డిపార్ట్మెంట్.
Okay.
So నాకు చిన్నప్పటి నుంచి ఆ ఇంట్రెస్ట్, అంటే ఇప్పుడు ఎన్నో ఏళ్ల తర్వాత జగన్ గారికి అంటే ఈ పొలిటికల్ దీని ద్వారా పనిచేయటం, ఇలాంటి డిపార్ట్మెంట్లో నాకు ఇలాంటి పోస్ట్ ఇవ్వటం అనేది చాలా వెరీ హ్యాపీ థింగ్.
ఓకే. అంటే జగన్ గారు చేసే అభివృద్ధి పనుల్ని మీరు ఈ పొజిషన్ ద్వారా జనాల్లోకి తీసుకెళ్ళడంలో ఎంతవరకు సక్సెస్ అయ్యారు?
అన్నీ ఆల్మోస్ట్ 95% సక్సెస్ అయ్యారండి. అంటే ఓపెన్గా ఆయన పాదయాత్రలో ఆ రోజు ఏవైతే ఆయన మాట ఇచ్చారో, తర్వాత గెలిచిన తర్వాత 19లో ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అన్నీ నెరవేర్చారండి. అంటే చాలా ట్రాన్స్పరెంట్గా జరిగింది ఆయన పరిపాలన, చూసుకోవచ్చు. అంటే ముఖ్యంగా సంక్షేమం అనేది వెరీ ట్రాన్స్పరెంట్, వెరీ ట్రాన్స్పరెంట్.
ఓకే.
దీన్ని మనమే కాదు, మనమే కాదు, అటు నేషనల్ మీడియా కానివ్వండి, ఇంటర్నేషనల్ మీడియా కూడా ఎన్నోసార్లు వాళ్ళే చెప్పారు ఎంత గొప్ప పరిపాలన జరిగిందని.